Gautami Chowdary తన భర్త అయిన ధర్మ మహేష్కి సంబంధించి కొన్ని కీలకమైన కమెంట్స్ అయితే చేశారు. యాక్చువల్గా తనకు తన భర్తకు గొడవ జరిగింది rithu chowdary వల్లనే. దానికి సంబంధించిన వీడియోస్ కానివ్వండి అండ్ అపార్ట్మెంట్స్కి వచ్చిన ఫొటోస్ కానివ్వండి, విజువల్స్ కానివ్వండి, తన ప్రూఫ్స్ ద్వారా పెట్టారని చెప్పొచ్చు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior and political analyst Krishnakumari గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, మరి ఇప్పుడు చూసుకుంటే అంటే మనం టీవీలో చూసుకుంటే ఛానల్స్లో gautami chowdary గారి న్యూసే ఇప్పుడు ట్రెండింగ్గా ఉందని చెప్పొచ్చు. అలాంటిది యాక్చువల్గా తనకి అండ్ ధర్మ మహేష్, తన భర్త అయిన ధర్మ మహేష్ గారికి గొడవ జరిగింది rithu chowdary వల్లనే. అలాగే దానికి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, అపార్ట్మెంట్కి వచ్చిన వీడియోస్, విజువల్స్ అన్నీ కూడా తను ప్రూఫ్స్ ద్వారా దాన్ని బయట పెట్టారని చెప్పొచ్చు. అసలు ఏంటి మేడం, ఏం జరుగుతుంది, అసలు తప్పు ఎవరిది అంటారు నార్మల్గా?
ఇక్కడ తప్పు ఒప్పు అనేదానికంటే కూడా ఎవరు మాట్లాడే మాటలు కాస్త నమ్మబలికేలా ఉన్నాయి, నమ్మేలా ఉన్నాయి, సొసైటీలో మన చుట్టూ జరిగే వాటికి దగ్గర సంబంధంలో ఉన్నాయి అని చూస్తే గనక gautami chowdary మాట్లాడే మాటలకే కాస్త మనకి వ్యాలిడిటీ కనిపిస్తుంది. ఎందుకంటే భార్యాభర్తలు వాళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్న తర్వాత వ్యాపారం చేస్తున్నారు. ఈ ఈమె ఒక ఇన్ఫ్లుయెన్సరు, ఆయన ఒక ఇన్ఫ్లుయెన్సరు, ఆయన సీరియల్స్ చేస్తున్నాడు, ఓ సినిమా చేశాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా మాట్లాడుకుంటే చక్కగా ఉండాల్సిన కుటుంబం. చాలా కుటుంబాల్లో తినడానికి తిండి లేక అష్టకష్టాలు పా పాలయ్యి పిల్లలకు తిండి పెట్టలేక పిల్లల్ని చంపుకుంటున్న రోజుల్లో మీకు బాగా ఇద్దరికీ డబ్బులు ఉన్నాయి, ఇద్దరు డబ్బున్న కుటుంబాల నుంచే వచ్చారు, మీరు సంపాదించుకుంటున్నారు, చేయడానికి పని ఉంది, ఒంట్లో ఆరోగ్యం ఉంది, చేతి నిండా డబ్బులు ఉన్నాయి, కానీ బతకడమే చేతకాలేదు. ఎందుకు ఈ బతకడానికి చేతకాలేదు అంటే ధర్మ మహేష్ బుద్ధి సరిగా లేదు. అచ్చోసిన ఆంబోతులాగా ఊరి మీద పడి తిరగడం, అమ్మాయిలతో స్నేహాలు, ఒక అమ్మాయి కాదు ఇద్దరు అమ్మాయిలు కాదు చాలామంది అమ్మాయిలతోటి స్నేహాలు. మరి ఇది మనం ఎలా మాట్లాడతాము, మనం ఎలా కన్ఫర్మ్ చేస్తాము అంటే ఇప్పుడు gautami chowdary అన్నిటికీ ప్రూఫ్స్ చూపిస్తుంది.
అవును,
ఆ అమ్మాయి అన్ని ప్రూఫ్స్ పెట్టుకుని మాట్లాడుతుంది, చాలా సంయమనంతో మాట్లాడుతుంది, చాలా లాజికల్గా మాట్లాడుతుంది.
అవును,
నిజంగా చాలామంది మహిళలు ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళు కుప్ప కూలిపోయి ఏం డిప్రెషన్కి లోనయ్యి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకేదో మాట్లాడి వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తారు.
డిప్రెషన్కి లోనవుతారు. అవును, అవును,
అట్లాంటిది gautami chowdary చక్కగా పర్ఫెక్ట్గా మాట్లాడుతోంది. ఆ అమ్మాయి చాలా నింపాదిగా ఉంది, తన బాధని చెప్తుంది. అంటే ఆ అమ్మాయికి బాధ లేదా అని కాదు, ఆ బాధ అంతా అయిపోయింది, పడిపోయింది. ఆ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళింది, ఆ అమ్మాయి పాలిపిటేషన్స్ వచ్చినాయి, హాస్పిటలైజ్ అయ్యింది, నానా గందరగోళం అయ్యింది, అంతా అయ్యి అయ్యి దాని నుంచి తేరుకుని ఆ అమ్మాయి మాట్లాడటం మొదలెట్టింది.
అవును, అవును. హాస్పిటలైజ్ ఎవరు?
అంటే ఇవాళ వచ్చి ఇంట్లో ఘటనలు జరగగానే ఎవరితోనూ మాట్లాడుకోకుండా, ఏ బాధ లేకోకుండా, ఏ కష్టము లేకోకుండా ఛానల్స్ ఉన్న ఇంతే చాలని టీవీలోకి వచ్చేమే మాట్లాడలే అమ్మాయి.
అవును అవును.
అంతకుముందు చాలా వర్కౌట్ చేసింది ఆ అమ్మాయి, చాలా మాట్లాడాలని చూసింది, చాలా డిస్కషన్స్ జరిగినాయి, చాలా మీటింగ్స్ జరిగినాయి. అన్నీ జరిగిన తర్వాత అన్నిట్లోని ఎక్కడ సరి అయిన అతను ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవటం పోవటం. మామగారికి కూడా ఒక మాట ఇచ్చాడు, ఏదో ఒక పాయింట్ దగ్గర ఒక కంక్లూజన్కి రండి అని చెప్పి వాళ్ళ మామగారు చెప్తే కూడా ఏదైనా లీగల్గా నీ కొడుకుని చూసుకునేటట్లు నువ్వు ఆర్డర్ తీసుకొచ్చుకో అని. ఇద్దరు వేరువేరుగా ఉంటున్నప్పుడు భార్య అనుమతి లేకోకుండా భర్త రావటానికి లేదు.
అవును అవును.
నీకు పిల్లోడు కావాలి, గర్ల్ ఫ్రెండ్స్ కావాలి, భార్య అక్కర్లేదు అంటే కుదరదు. నీకు ఇప్పుడు చాలామంది పిల్లల కోసమే భర్తను ప్రేమిస్తారు ఆడవాళ్ళు,
అవును.
ఇది వాస్తవం.
ఓకే.
భర్త కూడా భార్య కోసం పిల్లల బాధ్యత తీసుకుంటాడు. ఇక్కడే ఇది ఈ లింక్ ఉంది.
Point to be noted. Okay okay.
అలాంటప్పుడు నువ్వు నీ కొడుకు కావాలనుకున్నప్పుడు నువ్వు భార్యతో సరిగుండు. భార్య లేకుండా నీ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు? నీ కొడుకు మీద ప్రేమ ఉందంటే
ఇంకొకటి మేడం, అంటే ఇష్టం లేకపోతే వదిలేయాలి, పక్కన పెట్టాలి, కానీ ఇలా ఒక ఫేమ్ రాగానే వేరే హీరోయిన్స్ తోటి ఎఫైర్స్ పెట్టుకోవడం
అమ్మ వదిలేయటము అంటే మీరు చెప్పినంత ఈజీ కాదు.
కరెక్ట్.
ఇప్పుడు కష్టంలో కష్టంగా చాలామంది చాలా చిన్న స్థాయి నుంచి పైకి వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఇంకా ఎంతో కొంత కలిగిన కుటుంబాలు, వీళ్ళకి ఫేమ్ ఏదో వచ్చింది తప్పితే డబ్బులు మొదటి నుంచి ఉన్నాయి వీళ్ళకి.
అవును.
మరి ఫేమ్ లేని వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు కూడా కొంచెం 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 సంపాదించుకుని ఒక స్థాయికి వచ్చిన తర్వాత నాకు డబ్బులు వచ్చేసి పెళ్ళాం అక్కర్లేదు అంటే చెప్పు తీసుకుని కొడతారు.
అవును.
నీకు ఆ రోజు కష్టాల్లో నీకు పెళ్ళాం కావాల్సి వచ్చింది, సుఖాలు వచ్చేసరికి డబ్బులు వచ్చేసరికి పెళ్ళాం అక్కర్లేదంటే ఎట్లా కుదురుతుంది? కొంత కాదు కదా.
అవును.
ఇప్పుడు ఇలాంటి అతనికే రేపు కూతురుండి ఆ కూతురుకి ఇలాంటి పరిస్థితి వస్తే తండ్రిగా ఇతను ఎలా స్పందిస్తాడు? ఆ సరేలేమ్మా, మీ ఆయన ఏం చెప్తే అది, మీ ఆయన చెప్పినట్టు తినమ్మా అని చెప్తాడా చెప్తాడా? అల్లుడు చొక్కా పట్టుకోడు. మరి ఎవరైనా ఎవరి కూతురు ప్రేమ ఏ తల్లిదండ్రులదైనా ప్రేమ ప్రేమే కదా.
అవును.
అందుకని ఏంటంటే ఈ మొత్తం విషయంలో ధర్మ మహేషు తన వంకర బుద్ధిని మార్చుకోకపోవటమే ఇక్కడ దాకా వచ్చింది. అంతేగాని gautami chowdary రోడ్డు మీదకి వచ్చి మాట్లాడింది అని ఇప్పుడు ఆవిడని తప్పు పడుతున్నారు చాలామంది మగ యాక్టివిస్టులు, అలాగే వీడియోలు చూసి కింద కామెంట్లు పెట్టేవాళ్ళు మా పెడుతున్నారు.
అవును. యాక్చువల్గా మీరు అన్నట్టు తను ఎంతో సఫర్ అయింది మేడం. అంటే ఆ గొంతులో కూడా చాలా బాధ కనబడుతుంది, ఎంతో అనుభవించి ఇవన్నీ కూడా తను బయటకు వచ్చిందని చెప్పొచ్చు.
చాలా అసలు ఆ అమ్మాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫోటోలు చూస్తే, పైగా డెలివరీ తర్వాత అమ్మాయి లావైంది.
అవును.
లావైన దాని గురించి ఇతను బాడీ షేమింగ్ చేసి ఈమెని ఎగతాళి చేసి, ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఆడవాళ్ళ శరీరాల్లో మార్పులు వస్తాయి, సైజ్ పెరుగుతుంది, అవునన్నా కాదన్నా.
అవును.
నీకు అంతగా భార్య మెరుపు తీగలాగా ఉండాలి, పెళ్లి రోజు ఎలా ఉందో జీవితం అంతా అలాగే ఉండాలి అంటే పిల్లల్ని కనకండి. మరి అట్లాంటప్పుడు మార్పులు వస్తాయి, వాటిని మీరు యాక్సెప్ట్ చేయాలి. నే ఎప్పుడు నేను నా జీవితం అంతా జల్సారాయుడిలాగా ఉండాలి అంటే మరి ఇంక పిల్లలు ఎందుకు అట్లాంటప్పుడు? మరి నీకు కొడుకు కొడుకు అంటున్నావు ఎందుకు మరి? అంటే కొడుకుల్ని కనడానికి ఒక భార్య, నీ ఫ్యాన్సీస్ కోసం వేరే అమ్మాయిలు, కుదరదు కదా ఇట్లా.
అవును.
నువ్వు నువ్వు చూజ్ చేసుకోవాలి. మీ ఇద్దరు ఒక అంగీకారానికి రావాలి పెళ్ళికి ముందే. పిల్లలు వద్దు అనుకుంటే పిల్లలు వద్దు అని మాట్లాడుకోవాలి మీరు.
మేడం ఇంకొకటి, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఈ రోజుల్లో చాలా చూస్తున్నాం. అంటే ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు ధర్మ ధర్మ మహేష్ పక్కన పెడితే ఇంకా చాలా మంది సామాన్యులు కూడా అసలు ఏంటి ఇలాంటివి చేయడానికి కారణాలు ఏంటంటారు?
అవును. చా
అండ్ అలాగే ఇలాంటివి అరికట్టడానికి ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలంటారు?
కారణాలు ఏంటి అంటే ఒకటే, ఇవాళ నా గురించి ఏమనుకుంటారో అనే ఒక భయం లేకుండా అయిపోయింది మనుషులకి. నేనేంటి సమాధానం చెప్పాలి, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని తలబిరుసు ఎక్కువైపోయింది. మనిషి ఎప్పుడూ కూడా చట్టం, ధర్మం, న్యాయం, మనస్సాక్షి వీటన్నిటికీ బద్దుడై బతకాలి ఒక మనిషి. ఇప్పుడు మనస్సాక్షి వదిలేసుకున్నావు, న్యాయం అనేది ఒకటి ఉంటుంది, ధర్మం అనేది ఒకటి ఉంటుంది.
అవును.
అన్నీ ఆఖరి ఇవన్నీ ఫెయిల్ అయిపోతే చివరికి వచ్చేది చట్టం. చట్టానికైనా నువ్వు విలువ ఇవ్వాలి కదా, గౌరవించాలి కదా. నువ్వు దేని దేనికి గౌరవించలా ఇక్కడ? ఇప్పుడు ఈ ఈ నాలుగు విషయాల్లో ఏ విషయానికి నువ్వు అన్న గౌరవించిన వాడే ఉంటే గనక, ఇప్పుడు కొంతమంది చూసి చూడకుండా ఉండే భార్యలు కూడా ఉంటారు, అది వాళ్ళ ఇష్టం. కానీ చూసి చూడకుండా ఉండమని ఒత్తిడి పెట్టే హక్కు నీకు లేదు. విడాకులు ఇస్తానను, లేకపోతే నిన్ను వదిలేస్తానను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటే నువ్వు ఊరుకోవాలను, అలా అనే హక్కు లేదు. మరి అలాంటప్పుడు ఆ ఒక కుటుంబం అంటే ఇద్దరి అభీష్టాలు, ఇద్దరి కోరికలు, ఇద్దరి ఇష్టాలు అన్నీ కలగలిసి ఉంటాయి, కష్టాలు నష్టాలు అన్నీ ఉంటాయి.
అవును.
అంతేగాని ఏకపక్షంగా ఉండదు కదా. నేను పెళ్లి కాకముందు ఎలా ఉన్నానో అలా ఉంటాను, నువ్వు మటుకు పెళ్ళయిన తర్వాత ఎలా అయితే ఉండాలో మహాసాధ్విలాగా పిల్లల్ని కంటూ అంటే ఎట్లా కుదురుతుంది?
ఉమ్.
పైగా ఇప్పుడు ఇంకొక కొత్త ఇది కూడా వచ్చింది. ఒకప్పుడు మగవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అంటే, అవును నేను సంపాదిస్తున్నాను, నువ్వు ఇంట్లో ఉంటున్నావు కాబట్టి నేను బయట ఏం చేసినా నువ్వు నన్ను అడగటానికి వీల్లేదు అంటే, వీళ్ళు కూడా రెండో మార్గం లేక చచ్చినట్టు కుక్కిన పేనుల్లాగా వాళ్ళు ఏం చేస్తే తానంటే తందాన అనే అనేవాళ్ళు ఆడవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
భర్తలకు వివాహేతర సంబంధాలు ఉన్నాయని తెలిసి ఆ వివాహేతర సంబంధాలు ఉన్న వాళ్ళని ఇంటికి ఇంటికి తీసుకొస్తే భర్తలు వాళ్ళతో పనులు చేయించుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్హు. ఉమ్.
పాత రోజుల్లో వ్యవసాయాలు అవి ఉన్న రోజుల్లో
అవును. ఉమ్.
పొలాల దగ్గర ఎవరితోనన్నా వాళ్ళకి సంబంధం ఉంటే గనక వాళ్ళు ఇంటికి వచ్చి పనులు చేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్హు. ఉమ్.
ఈ పని చేసే అమ్మాయికి తన భర్తకి సంబంధం ఉంది అని తెలిస్తే కూడా ఆడవాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళు. అప్పుడు మాట్లాడడానికి ఉండేది కాదు.
అవును. అవును.
కానీ ఈ రోజులు అలా లేవు కదా.
ఉమ్. ఉమ్.
ఈ రోజులు ఎలా ఉన్నాయి?
ఆడవాళ్ళు కూడా సమానంగా ఉంటున్నారు.
సమానంగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు.
అవును.
మరి అలాంటప్పుడు ఎందుకు నువ్వు ఆ పద్ధతిలో ఉండాలంటే ఉండరు కదా, క్వశ్చన్ చేస్తారు కదా.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా.
క్వశ్చన్ చేయడానికి వీల్లేదంటే ఎట్లా కుదురుతుంది?
ఉమ్.
పైగా ఇంకో ఇంకా కొత్త కొత్త వాదనలు కూడా చాలా వచ్చేస్తున్నాయి. అసలే ఏ ఆడవాళ్ళని నేను నేను ఎందుకు పోషించాలి, భర్తను కాబట్టి భర్త అయితే పోషించాలనుందా?
ఉమ్.
వాళ్ళు చదువుకున్నారుగా, వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి కదా, అసలు నేను భరణం కూడా ఇవ్వను, అలాగే మెయింటెనెన్స్ ఇవ్వను అనే మగాళ్ళు తయారయ్యారు.
ఉమ్. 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 ఉమ్.
కోర్టులు కూడా దానికి తగ్గట్టు నువ్వు సంపాదించుకుంటున్నావుగా, ఇంకే చట్టం ప్రకారం పిల్లలు ఉంటే పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వాలి, పిల్లలు తల్లి దగ్గర ఉంటే మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే.
అవును. ఉమ్.
అలాగే నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నావు కదా అని అడగటం కూడా అనడం కూడా కోర్టుది కూడా ఒక్కొక్కసారి తప్పు అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే పెళ్లి వల్ల భర్త ఎప్పుడు కూడా తన ప్రమోషన్ వదులుకోవటం కానీ తన ట్రాన్స్ఫర్ని కాదనుకోవటం కానీ ఉండదు.
ఆ. ఉమ్. ఉమ్.
తన జీవితంలో పెద్దగా మార్పులు రావు.
అవును.
కానీ మహిళల జీవితాల్లో ప్రెగ్నెన్సీలు వస్తే అత్తగారు మామగారులు ఇంట్లో ఉంటే వాళ్ళకి సేవలు చేయటానికో లేకపోతే పిల్లల చదువుల కోసమో
ఉమ్. ఉమ్.
వాళ్ళ ప్రమోషన్స్ మానుకున్న మహిళలు చాలామంది ఉంటారు.
అవును.
ముఖ్యంగా బ్యాంకుల్లో చూసుకుంటే ఒక స్థాయి వరకునే ప్రమోషన్స్ తీసుకుంటారు మహిళలు.
అవును.
పై స్థాయి వరకు మహిళలు ప్రమోషన్స్ తీసుకోరు చాలా చాలా ఉద్యోగాల్లో.
ఉమ్. ఉమ్.
సాఫ్ట్వేర్లో కూడా అంతే.
ఉమ్.
ఎందుకు అంటే వీళ్ళకి కుటుంబ బాధ్యతలు ఉంటాయి కాబట్టి. అలాంటప్పుడు అసలు మనం ఎట్లా కాంపెన్సేట్ చేయగలుగుతాము భార్యకి?
అవును. ఉమ్.
చేయలేం కదా.
అవును.
అందుకని ఏంటంటే ఏతావాత ఎటు చూసినా ఎటు వచ్చినా సరే
ఉమ్.
నువ్వు ఏదైనా భరించుకో, నోరెత్తడానికి వీల్లేదు అని మాట్లాడితే కుదరదు. సరే, ఆవిడ మాట్లాడడం మొదలెట్టింది.
ఉమ్.
ఇది పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళింది.
ఉమ్.
పోలీస్ స్టేషన్లో నేను నా నేను అంతే, నేను నా పద్ధతి మార్చుకోను అని చెప్పి ఆమెకి ఇష్టమైతే ఉంటుంది, కష్టమైతే మా పోతుంది అన్న లెవెల్లో ధర్మ మహేష్ మాట్లాడాడని gautami chowdary చెప్తుంది.
అవును.
ఒక పోలీస్ స్టేషన్లో మాట్లాడంది మాట్లాడారు అని చెప్తే అది రికార్డ్ అయి ఉంటుంది అక్కడ.
ఉమ్. ఉమ్.
అంత ఈజీగా అబద్ధాలు ఆడితే అంత తెలివి తక్కువది కాదు, అంత దొరికిపోయే అంత అబద్ధాలు ఆడేంత తెలివి తక్కువది అయితే కాదు gautami chowdary. ప్రతిదానికి సాక్ష్యాలు పెట్టుకుని మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది. అవును,
అసలు బెడ్రూమ్లో కెమెరాలు ఎందుకు పెట్టింది అంటే, మరి ఇప్పుడు నా మొగుడు పలానా అమ్మాయితో ఉన్నాడు అంటే ఎవరు నమ్ముతారు?
కంపల్సరీ ప్రూఫ్ అయితే అడుగుతారు, అప్పుడైతే.
ప్రూఫ్ అయితే అడుగుతారు కదా.
అవును,
ఆమె ఇంట్లో ఆమె కెమెరా పెట్టుకుంది, తప్పు లేదు.
తప్పేం లేదు అందులో.
పైగా ఆ ఇంట్లో తను ఉండట్లేదు కూడా. తను ఉండనప్పుడు అసలు భర్త కదలికలు ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి, సరే ఏది ఏమైనా సరే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు ఎన్ని మాట్లాడినా ధర్మ మహేషు తన నడవడిక మార్చుకుంటాడా మార్చుకోడా అనేది అతను అతని మీద ఆధారపడి ఉంది. కానీ అతను అలాగే ఉంటే గనక gautami chowdary నేను సహించను అంటుంది. మనం దీన్ని మనం ప్రేక్షకులకే వదిలేద్దాం. ఏంటంటే ఇప్పుడు గౌతమి చౌదరిని విమర్శించే వాళ్ళు ఎవరైనా సరే మీ అమ్మాయికో మీ చెల్లెలకో ఇట్లాంటి కష్టం వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? సరే నోరు మూసుకుని ఊరుకుంటారా సతీ సుమతల్లాగా అని సలహా ఇస్తారా మీ అమ్మాయికైతే? లేదమ్మా నేనున్నాను తిరగబడు అంటారా? ఏంటో వాళ్ళే నిర్ణయించుకుంటారు. మనం మాట్లాడితే ఎలా ఉందంటే అసలు మీరు ఎట్లా సమర్థిస్తారు గౌతమిని అంటే, మనకు ఒక మనసు అంటూ ఉంది,
అండ్ ఇంకొకటి ఉన్నది ఉన్నట్టు అక్కడ ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాము.
కనపడుతుంది. ఒక ఇప్పుడు మనము కొన్నిసార్లు నోటితో మాట్లాడితే కంటే కూడా మనసుతో మాట్లాడితే సరైన మాటలు వస్తాయి.
అవును.
ఆ అమ్మాయి కష్టం ఏదైతే ఉందో, బాధ ఏదైతే ఉందో, ఆ బాధని మనం మనం ఫీల్ అయితే మనం మంచిగా మాట్లాడతాం. లేదు అనుకోండి, ఆడవాళ్ళు బరి తెగించిపోయారు, టీవీలకి ఎక్కి మాట్లాడుతున్నారు, టీవీ దాకా ఎందుకు వస్తారు, ఎందుకు రానిచ్చారు ఇంట్లో వాళ్ళు, కుటుంబ సభ్యులు, అతని తల్లిదండ్రులు ఎందుకు రానిచ్చారు ఇక్కడ దాకా?
అంటే ఒకటే కోణంలో చూస్తున్నారు మేడం. అంటే ఏదన్నా అయితే ఇంట్లోనే ఏది చేసినా కూడా ఇంట్లోనే భరించాలి, టీవీ వరకు ఎక్కారో లేకపోతే మీరు అన్నట్టు ఛానల్స్ వరకు ఎక్కారంటేనే బరి తగ్గించారో లేకపోతే ఇట్లాంటివి మాట్లాడుతున్నారు. ఏంటి అసలు ఆడవాళ్ళని ఇంత చులకనగా చేసి చూడడము, ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఏ రకంగా అంటే వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లా. అలా అని అందరూ ఆడవాళ్ళందరికీ అన్యాయం జరిగిపోతుంది, అసలు ఆడవాళ్ళందరూ అబ్బో వాళ్ళ కష్టాలు కష్టాలు కాదు అని చెప్పి చెప్పాలని కూడా నేను అనుకోవట్లా. కొంతమంది ఆడవాళ్ళు కూడా క్రూయల్గా బిహేవ్ బిహేవ్ చేసే వాళ్ళు ఉన్నారు, అత్తమామలు చూడొద్దనే వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ఆస్పెక్ట్ వరకు చూసుకుంటే గనక పెళ్లి తరువాత వివాహేతర సంబంధాల గురించి సుప్రీంకోర్టు ఏదో తీర్పు ఇచ్చిందని ప్రతి ఒక్కరికి ఇది ఒక ఊతం అయిపోయింది. అది ఇది కాకపోతే ఏమంటున్నారంటే అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తేనే బాగుండు, ఎలాగో పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళావు కాబట్టి నువ్వే రచ్చ చేసుకున్నావు కాబట్టి నువ్వే అనుభవించు అనాలని.
అవును.
అలాగే కోర్టులో వేస్తే కోర్టుల్లో ఓ బోలుడు బోలుడు పేరుకుపోయి ఉన్నాయి కేసులు, న్యాయం జరిగేనా చచ్చేనా, ఈలోపు నా నా పనులు నేను నా జలసాలు నేను చేసుకుంటాను ఆఖరికి పెళ్ళానికి మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుందని ఉద్యోగాలు మానేసిన ప్రబుద్ధులు ఉన్నారు. ఆస్తులు పంచివ్వాల్సి వస్తుందని ఆస్తులు వేరే వాళ్ళ పేరు మీదకి బదలాయించిన వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల జిమ్మిక్కులు చేస్తానే ఉన్నారు.
అవును.
అసలు ముందు ఇవన్నీ మానేసేసి ప్రశాంతంగా మన పిల్లల కోసం కలిసి ఉందాము అనే ఒక మనస్తత్వం ఇద్దరికీ ఉంటే గనక ఈ ఈ ఈ గొడవలు రావు. కానీ ఈ ఈ gautami chowdary విషయంలో మట్టుకు ఆమె సర్దుకుపోలేదు అని మనం అనలేము.
అవును.
ఎందుకంటే ఆ అమ్మాయి ఓ పక్కన బిజినెస్ చేస్తూ ఉంది, ఓ పక్కన బిడ్డను పెంచుకుంటా ఉంది, ఓ పక్కన ఆమె ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఆమె ఆమె ఏంటో ఆమె నిరూపించుకుంటుంది.
అవును.
మరి ఇతను ఏమి నిరూపించుకున్నాడు? అలా ఇతను ఏం నిరూపించుకున్నాడు?
అతను ఎక్కడ వచ్చి కూడా ఒక స్టేట్మెంట్ మాట్లాడలేదు, ఎక్కడ ఒకటి మాట్లాడలేదు.
ఏమని చెప్తాడు? ఆయన తరఫున మాట్లాడటానుకున్నారుగా కొంతమంది. ఇప్పుడు మేల్ యాక్టివిస్టులు తయారయ్యారు కదా, వాళ్ళు మాట్లాడతారు ఆయన ఆయన తరఫున. ఆయన చాలా బిజీగా ఉన్నాడు కదా, తీరిక లేకుండా. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా వేరే అమ్మాయిలతోటి వీడియో కాల్స్ మాట్లాడాడు అని ఆ అమ్మాయి ఆరోపిస్తుంది. దానికి ఏం చెప్తారు సమాధానం?
ప్రేమించి పెళ్లి చేసుకుని నిజంగా ఇలాంటివి వినడం అంటే చాలా కష్టంగా ఉంది మనం.
అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అంటే ఆమెను పెళ్లి చేసుకోవడం కోసం ప్రేమించాడు, తాత్కాలికంగా పెళ్లి చేసుకున్నాడు, తన దాన్ని చేసుకున్నాడు, తను దక్కించుకున్నాడు. ఇంకొక పలుపు తాడేసి ఇప్పుడు మనం సంతలో గేదెలు దొరుకుతాయి, బాగా మంచిగా అలంకరించి ఉన్న గేదెని కొనుక్కొచ్చుకుంటాము, తీసుకొచ్చి మన దొడ్లో కట్టేసుకుంటాం, అయిపోయిందంటే కాదు కదా. దానికి ఎంత పసుపు అయినా పసుపుకు కూడా ప్రేమ కావాలి.
అవును.
మరి పశువుకే తిండి కావాలి, నీళ్లు కావాలి, ప్రేమ కావాలి అన్నప్పుడు మనిషికి ఇంకెంత కావాలి? అడిగే హక్కు భార్యకి లేదా? అదే ఇక్కడ వచ్చింది ప్రశ్న. అందుకే నేను న్యాయంగా ఆలోచించండి మీరు, గౌతమి పక్కన ఉండాలా వద్దా అనుకునేది.
అవును. Okay madam, thank you.
Thank you.